ఓం నమఃశివాయ. కార్తీక పురాణం పదిహేడవ రోజు. కార్తీక మాస మహాత్మ్యము పదిహేడవ అధ్యాయము. ఆత్మవిచారణము మోక్షప్రాప్తి. అంగీరసుడు స్తంభము నుండి పుట్టిన పురుషునితో ఈ విధంగా చెప్పుచున్నాడు. ఓయి, ముక్తి అనగా ఏమిటో కర్మబంధమనగా ఏమిటో చెప్పెదను వినుము. కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఇత్యాది ద్వంద్వములతో సంబంధము కలదియే శరీరము. జీవుడనగా మరి ఒకది ఎవ్వరూ లేరు, నీవే జీవుడవు. నేనెవ్వడనని ప్రశ్నించినావు. ఆ నేను అనిడి ఆత్మయే బ్రహ్మము, సందేహము లేదు. అనగా పురుషుడు, మునీంద్ర, మీరు చెప్పిన మాట నాకు సరిగ్గా బోధపడలేదు. అహం బ్రహ్మాస్మి అను వ్యా వాక్యార్థమును నేనెట్లు గ్రహింపగలను? వివరముగా నాకు చెప్పుము అని అడిగాను. అంగీరసుడు ఇట్లు వివరించెను. ఆత్మ మన అంతఃకరణమునకును దాని వ్యాపారములకును సాక్షిగా ఉండి ఆనంద చైతన్య చ సత్యస్వరూపమై ఉండును. సచ్చిదానంద స్వరూపుడును మన బుద్ధికి సాక్షియు అయిన పదార్థమునే ఆత్మయని తెలుసుకొనుము. దేహము ఒక రూపము కలిగిన పిండము కావున ఇది ఆత్మయని తెలుసుకొనుము. కావున ఇది ఆత్మ కాదు. ఈ శరీరము ఘటము వలె నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశము అను పంచభూతముల వలన పుట్టినది. అందుచేత ఇది ఆత్మ కాదు. మన ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, ప్రాణములు ఆత్మ కావు. ఈ దేహము, ఇంద్రియములు ఎవరి చేత ప్రకాశించుచున్నవో అతడే ఆత్మయని గ్రహింపుము. అంతర్ముఖములైన ఇంద్రియాదులతో గ్రహింపదగిన దానిని ప్రత్యక్ అందురు. అది మన బుద్ధులను ఇంద్రియములను నడిపించుచుండును. ఎవరి సాన్నిధ్యము చేత సహజముగా జడములైన దేహేంద్రియాదులు చైతన్యముతో వెలుగునో ఆ ఆత్మ పదార్థమే బ్రహ్మమని గ్రహింపుము. తానే మార్పులను పొందక మనకు కలుగు మెలకువ, స్వప్నము, నిద్ర అను అవస్థలకు సాక్షిభూతుడై ఉందురో అతడే బ్రహ్మము. ఘటమును ప్రకాశింపచేయు దీపము ఘటము కంటే వేరు కదా. అట్లే దేహమును ప్రకాశింపచేయు ఆత్మ కూడా దేహము కంటే వేరుగా ఉండు పరబ్రహ్మమని తెలుసుకొనుము. వీడు పుత్రుడు, వీడు మిత్రుడు, వీడు ప్రియుడు, వీడు అప్రియుడు, ఇటువంటి మనలో పుట్టెడి భావములన్నింటినీ పైనుండి నిర్వికారముగా చూసువాడే పరబ్రహ్మము. నిత్యమై మనము ప్రేమింపదగిన మహాపదార్థమయ్యుండెడిదే బ్రహ్మము. ఆ బ్రహ్మము నేనేయని గ్రహించవలెను. జ్ఞానస్వరూపమై సాక్షిగా ఉండు లక్షణము కలిగిన ఆ బ్రహ్మమే అంటే త్వం అను పదార్థము.
అనగా నీవు అనే అర్థము. ఈ రెండు లక్షణములు ఒకప్పుడు ఉండి మరి ఇంకొకప్పుడు లోపించుటన్నది లేకుండుటయే ఆత్మలక్షణము. దేహ ఇంద్రియ మనఃప్రాణముల కంటే వేరుగా ఉండు వాడును పుట్టుక, ఉండుట, పెరుగుదల, మార్పుల నొందుట, బాల్య యవ్వన వార్ధక్యాదులు పొందుట, కృషించుట, నశించుట అను ఆరు విధములైన వికారములను పొందని వాడే పరబ్రహ్మము. ఆత్మ పదార్థమును ఇట్లు గ్రహించిన తరువాత సత్య జ్ఞాన అనంత స్వరూపము కలిగి సంసార దోషములు లేక అఖండానంద స్వరూపుడైన పరిపూర్ణుడే ఆత్మరూపుడైన పరబ్రహ్మము. వేదములన్నీయు సర్వజ్ఞుండనియు సర్వేశ్వరుడనియు ఎవర్ని కీర్తించునో అతడే ఆత్మరూపుడైన పరబ్రహ్మము. దేనిని తెలుసుకొన్నచో మనము జ్ఞానము మన జ్ఞానము పరిపూర్ణమగును ఆ వస్తువే పరబ్రహ్మము. జీవాత్మగా దేహములలో ప్రవేశించువాడే పరబ్రహ్మము. మనము చేసెడి కర్మములకు ఫలితములను ప్రసాదించువాడే పరమాత్మ. తత్వం అను దానిలో తత్, త్వం అను రెండు పదములు ఉన్నవి. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా నీవు. అనగా జ్ఞానదృష్టితో చూసిన వారికి జీవ బ్రహ్మములు రెండునూ వేరు కావు, ఒక్కటే. అదే వాక్యార్థము పరమాత్మయే. ప్రత్యగాత్మ ప్రత్యగాత్మయే. పరమాత్మను అభేద స్థితి ఎప్పుడు కలుగునో అప్పుడే తాను బ్రహ్మమగుచున్నాడు. తత్వమసి అను మహావాక్యమునకు కూడా ఇదే అర్థము. నేను బ్రహ్మమును అను దానికి సరిగా అర్థము తెలియ వరకును శ్రవణము, మననము, నిధిధ్యానములతో పాటు శమదమాదులను సాధనచే అలవర్చుకొనవలెను. వేదముల వలనను గురు ఉపదేశముల వలనను ఎవరు ఎట్టి ఆత్మజ్ఞానము సంపాదించునో అతనికి ఈ జనన మరణ రూప సంసారము నశించును. కొంతకాలము ప్రారబ్ధ కర్మములు ఈ దేహముతో అనుభవించి అవి క్షీణించగానే పునరావృత్తిరహితమైన ఆనంద స్వరూపమైన మోక్షమును పొందును. ఆత్మ పరిశుద్ధిని పొందుటకై కర్మములు చేయవలెను. గురువుల వలన ఆ కర్మ విధానములన్నీ తెలుసుకుని యథావిధిగా ఆచరింపవలెను. చేసిన కర్మముల ఫలములు ఆశించినచో మరలా బంధములు ఏర్పడును. అందుచేత కర్మఫలములను పరమేశ్వరార్పణము చేసి అహంకార మమకారములను విసర్జించి యోగయుక్తుడైనచో ఆ కర్మబంధములలో చిక్కుకొనిన మోక్షమును పొందవచ్చు అని చెప్పిన అంగీరసుని చూసి ఆ పురుషుడు సంతోషించి మరలా ఇట్లు ప్రశ్నించెను.
వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణ పదిహేడవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వైరము కామము లోభము వదలిన ధీరులకే ఈ దారిగదా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. వేదములే నిను గనుగొన జాలక వెదకిన నీ ఘనమేమయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శమదమాది గుణజాలము లేకను సఖ్యముగా దుర నినుగనుటకు. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శాంతి శాంతి అను మంత్రము నిరతము చవినిరింగి జపింతునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శుచిగా ప్రణవము భావన చేసిన శుద్ధులు నిను మదిగాంతురయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.